ఈ కార్యక్రమానికి ఇష్టంగా ప్రేమతో నక్కల వంశీ కార్యక్రమాన్ని చేయాలనుకోవటం, దానికి మాణిక్యాలరావు గారు కానీ, రామారావు అన్న కానీ, మరి ముఖ్యంగా హరి గారు ఈ ప్రాంగణాన్ని మనకి వాళ్ళు ఇచ్చి, వాస్తవంగా ఈ టైంలో స్కూల్ పిల్లలకి ఇబ్బంది అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా కాస్త ఎంజాయ్ చేస్తుంటారు. పద్దాక పాఠాలు విని విని వాళ్ళకు కూడా బోర్ వస్తుంది. ముందుగా సంస్కృతంలో జన్మదిన శుభాకాంక్షలు తెలిపినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మా పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలానే ఒక వ్యక్తి మీద ప్రేమ అనేది ఎట్లా ఉంటుందంటే ఆ వ్యక్తి యొక్క సుగుణాలను బట్టే మనకు అనిపిస్తుంది. శ్రీనివాస్ యాదవ్ గారు గుంటూరులో పరిచయం చేయవలసినటువంటి అవసరం లేని వ్యక్తి. పదవి ఉన్నా పదవి లేకపోయినా ఆయన ప్రస్థానం మొదలైన దగ్గర నుంచి కూడా అన్ని వర్గాల వారికి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి తెలిసినటువంటి వ్యక్తి. ఏదైనా అవసరం ఉంటే ఆయన శక్తి కొలది సహాయం చేసేటటువంటి వ్యక్తి కనుకనే ఇవాళ అధికారంతో సంబంధం లేకుండా ఆయన అభిమానించేటటువంటి వ్యక్తులు అన్ని కులాల్లోనూ మతాల్లో కూడా ఉన్నారు. దానిలో భాగమే ఈ పూట ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి, లేకపోతే కష్టం. మరొకసారి నా తరపున కూడా ఆయనకి మనస్ఫూర్తిగా ఆ దేవుడు అన్ని రకాలుగా భవిష్యత్తులో ఆయనకి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ రోజున ఒక మంచి ఆలోచనతో నా ముందున్నటువంటి మీరందరూ కూడా ఫైటర్సే. మిమ్మల్ని వేరేగా ఏదో పారిశుద్ధ్యం అంటే నాకెందుకో నచ్చదు. అదే మాటని pawankalyan గారు కూడా చెప్పారు. మీరందరూ కూడా నిజంగా ప్రాంతం బాగుండాలి, ఈ ప్రాంతంలో ఉండేటటువంటి మనుషులందరూ కూడా బాగుండాలని చెప్పేసి శ్రమ చేస్తున్నటువంటి శ్రమజీవులు మీరందరూ కూడా. మీకు ఏది చేసినా ఎంత ఇచ్చినా కానీ తక్కువే నా దృష్టిలో. అందుకే నేను కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటాను, ఆగస్టు 15 కానీ రిపబ్లిక్ డే రోజున కానీ ఏదైనా గౌరవించుకునేటట్టుగా అవార్డులు ఇస్తే ముందుగా ఇవ్వాల్సింది మీకే. మీకు ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి వాళ్ళు తప్పితే ఏసీ రూముల్లో కూర్చున్నటువంటి వాళ్ళకి ఏదో చేశారని వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి కాదు ఇవ్వాల్సింది మీకే. కాబట్టి ఇవాళ మీకు తన శక్తి కొలది ఏదో సహాయం చేయాలనే ఉద్దేశంతో మా వంశీ మీ అందరూ కూడా అది దాని రేటు ఎంత అనేది కాకుండా ఒక ఆలోచనతో మీకు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మీ అందరూ కూడా చీరలు ఇద్దామని ఒక మంచి సంకల్పాన్ని చేసినందుకు నిజంగా అతనికి మనస్ఫూర్తిగా అతన్ని అభినందిస్తూ, అలానే స్కూల్లో పిల్లలు కూడా కొంతమందికి బుక్స్ పెన్నులు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు చదువు మీద అతనుకున్నటువంటి ప్రేమని, మీ పట్ల అతనుకున్నటువంటి ఆప్యాయతను కూడా మనస్ఫూర్తిగా అతన్ని కూడా అభినందిస్తూ మరొకసారి హరిమాస్టర్ గారికి ఈ ప్రాంగణంలో మేము ఇంతసేపు ఉంచడానికి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మీ అందరి తరఫున మరొకసారి శ్రీనివాస్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మరొకసారి పిల్లలందరినీ కూడా అభినందిస్తూ, సంస్కృతం నేర్చుకుంటాను మీరందరూ కూడా, మీకు చెప్పే టీచర్ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.